Praise the Lord. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి దేవుని నామములో వందనాలు. మరి అలానే YESAYYA MINISTRIES ద్వారా వాక్యం ఇచ్చిన బిడ్డలందరికీ కూడా దేవుని నామములో వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈ దినానికి గాను దేవుడు మన హృదయంలో పెట్టిన వాక్య భాగము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 18, 19 వచనాలు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. మరి వాక్యాన్ని కనుక మనం ధ్యానిస్తే ఈ అధ్యాయం అంతా కూడా 43 మరి చాప్టర్ అంతా కూడా మనం చదివితే నిరీక్షణ లేక మరి శ్రమలతో దేవుని ఉగ్రతను, దేవుని యొక్క జడ్జ్మెంట్ ని పొందుకున్న ఇశ్రాయేలు ప్రజలకు మరి దేవుడు ఒక నిరీక్షణను ఇస్తూ వారికి ఒక హోప్ ని ఇస్తూ పలుకుతున్న మాటల్లాగా మనకు కనబడుతుంది. ఆ చాప్టర్ అంతా కూడా మంచి అయితే ఎంతో అష్యూరెన్స్ మనకి దేవుడు ఇస్తున్నట్టుగా ప్రజల నిమిత్తము మరి అటువంటి సిచ్యువేషన్ లో ఉన్న వారిని దేవుడు ఎట్లా ఆదరిస్తున్నాడో తన వాక్యం ద్వారా వాళ్ళని తిరిగి ధైర్యపరుస్తూ మరి పరిస్థితులను మారుస్తాను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనకు కనబడతా ఉంటుంది. మరి వారి అవిధేయతను బట్టి దేవుడు వారిని బబులోనికి త్వరగా కొనుక్కోవటానికి అనుమతించి మరి వారు చేసిన పాపాల్ని బట్టి వారు దేవుని యొక్క జడ్జ్మెంట్ ని చూస్తారు. అటువంటి సిచ్యువేషన్ లో ఏ హోప్ లేకుండా 70 సంవత్సరాలు వారు బానిసత్వంలో ఉన్నట్టుగా మనం చూస్తాం కదా. మరి ఆ సిచ్యువేషన్స్ లో దేవుడు వారికి ఈ మాటలన్నీ చెప్తూ వారిని బలపరుస్తూ తిరిగి వారి పట్ల కనికరము చూపించడానికి, ఆయన శక్తిని కనపరచడానికి మరి దేవుడు సామర్థ్యం కలిగిన వారు అని చెప్పి మనం ఈ యొక్క వాక్యాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి మనం కూడా ఈ యొక్క సంవత్సరం అంతటిని కూడా మనం చూసుకుంటే మన దేవుడు ఈ వాక్యంలో మొట్టమొదటిగా మనం చూస్తే మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోనకుడి అని ఉంది కదా. అంటే దేవుడు ఏ ఏ సంగతులు మనం జ్ఞాపకం చేసుకోనకుండా విడిచిపెట్టాలి, ఏ ఏ సంగతులు మనం మనలోంచి తీసివేసుకోవాలి, అవన్నీ కూడా మనం ధ్యానించుకున్నాము. ఈ యొక్క సంవత్సరం నుంచి ఆది నుంచి అంతవరకు వచ్చేసాము. ఆల్రెడీ మనం డిసెంబర్ మాసంలో ఉన్నాము. ఇంకా కొన్ని రోజుల్లో మనం న్యూ ఇయర్లోకి ఎంటర్ అవుతాం కాబట్టి ఆల్రెడీ మనం రోజు కూడా మరి కొంత సమయాన్ని దేవుళ్ళో గడుపుతూ మళ్ళీ మనం పరిశీలించుకుంటూ మరి దేవుని యొద్ద విడిచిపెట్టడానికి మనం ప్రార్థనలో గడుపుతున్నాం కదా. మరి అదే సమయంలో మరి దేవుడు ఏ ఏ సంగతుల నిమిత్తం మనతో మాట్లాడుతూ మరి ఏ వేటి నిమిత్తం మనం విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టి మన నూతన సంవత్సరంలో నూతనంగా మనము ఎంటర్ అవ్వాలని చెప్పి మరి దేవుడు నా హృదయంలో పెట్టిన కొన్ని సంగతులు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను.
మరి మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి అనేది వాక్యం. అంటే మనం కొన్ని సంగతులలో డెఫినెట్లీ మనం మర్చిపోవాలి అని మనకు అర్థమవుతుంది కదా. మరి మనం కనుక చూసుకుంటే కొన్ని విషయాలు బట్టి కొన్ని సర్టన్ సిచ్యుయేషన్స్ని మనం ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి అని అనిపిస్తుంది కదా. కొంతమంది మనకు చేసిన హెల్ప్ని బట్టి మనం మీట్ అయ్యే పర్సన్స్ కావచ్చు, మరి సిచ్యువేషన్స్ కావచ్చు, కొన్ని మూమెంట్స్ కావచ్చు, మనకి చాలా హ్యాపీనెస్ ఇచ్చిన వాటన్నిటిని మనం ఏం చేస్తాము, అవన్నీ కూడా మనకి ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. వాటిని బట్టి మనకి సంతోషము, హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా మనం చెరిష్ అవుతా వాటిని మర్చిపోకూడదు అనుకుంటాం. అలానే కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి ఎక్కడ మనం హర్ట్ అయినవి, మనల్ని బాగా కృంగదీసిన విషయాలు కావచ్చు, మన బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్, మనము ఏదైతే చేయకూడదు అనుకున్న తప్పులు మనం అన్ఇంటెన్షనల్లీ చేసేస్తూ ఉంటాము. మరి అవన్నీ కూడా మనం మరి ఎలా ఉంటుంది అని అంటే ఆలోచిస్తూ ఉంటే ఎందుకు ఇలా జరిగింది, అలా జరగకుండా మనం ఇలా చేస్తుంటే బాగుండేది కదా, ఆ సిచ్యువేషన్లో ఇలా రియాక్ట్ అవ్వకుండా ఉంటే బాగుండేది కదా అని మనం వాటిల్ని తలంచుకుంటూ మనం ఆ పాస్ట్లోనే ఎక్కువ థింక్ చేసుకుంటా మనం ఉంటా ఉంటాం. అంటే అంత ఈజీగా హర్ట్ అయిన విషయాలు మర్చిపోవడం అనేది అంత ఈజీ కాదు కదా. అలాగా కనుక జరిగితే బాగానే ఉంటుంది, కానీ మన మెమరీస్లో ఎప్పుడు కూడా బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఎక్కువగా మనం దృష్టిలో పెట్టుకొని ఎదుటి వాళ్ళు మనల్ని ఇంటెన్షనల్లీ హర్ట్ చేసి వాళ్ళు మనల్ని బాధ పెట్టి మనల్ని కృంగతీయాలని, నలుగురిలో అవమానపరచాలని అటువంటి సిచ్యువేషన్స్ని మనం ఎదుర్కొన్నప్పుడు దాన్ని అంత ఈజీగా మనం ఓవర్కమ్ చేయలేము, అంత ఈజీగా మనం వాటిని మర్చిపోలేము. అవన్నీ కూడా ఒక స్కార్ వేసినట్టుగా మనలో ఉండిపోతూ ఉంటాయి. మనం వాటన్నిటి నిమిత్తం దేవుడు ఏం చెప్తున్నారు అని అంటే మనం ఎంత ఎంత త్వరగా, అందుకే చిన్న బిడ్డలు మనస్తత్వం కలిగి ఉండాలి అని అంటారు కదా. అంటే మన చిన్న బిడ్డల్ని తిట్టినా లేకపోతే వారిని గద్దించినా వారిని కోపడినా కానీ వాళ్ళు తిరిగి మర్చిపోయి మళ్ళీ మనతో మళ్ళీ ఏమీ లేని. సో మనం కూడా మన జీవితాల్లో అటువంటి స్వభావం కలిగి ఉండాలని చెప్పి దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగే మనం ఈజీగా మరి మనల్ని కృంగదీసే పరిస్థితుల్లో మనం ఫస్ట్ థింగ్ ఓవర్కమ్ చేయాల్సింది ఏంటి అని అంటే మరి మనలో ఉన్న ఫియర్స్, భయాన్ని మనం ఓవర్కమ్ చేయగలగాలి. అది మన కంట్రోల్లో ఉండదు. మనం కనుక కూర్చొని ఆలోచిస్తే మన పరిస్థితులను బట్టి ఈజీగా భయం అనేది డైలీ మనం ఫేస్ చేస్తూ ఉంటాం ఏదో ఒక సిచ్యువేషన్లో. మనం బిడ్డల్ని బట్టి కావచ్చు, మన కెరియర్స్ని బట్టి కావచ్చు, మన ఫ్యూచర్ని బట్టి కావచ్చు, మారుతున్న పరిస్థితుల్ని బట్టి, మరి ఏదైనా అని మనకి ఈజీగా మనం లోనయ్యేది ఏంటి అంటే భయం. దాన్ని ఓవర్కమ్ చేయాలి అని అంటే మనకి ఫెయిత్ ఉండాలి దేవుళ్ళు. కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుంది అని అంటే మనం అంత తొందరగా ఫెయిత్లో ఉండకుండా మనం ఎదుర్కొనే పరిస్థితుల్లో గట్టిగా మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు చాలా భయం కలుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కంట్రీలో మనం చూసుకుంటే చాలా అన్సర్టనిటీ, మన జాబ్స్ని కానీ మరి ఎన్నో రోజులుగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు అది జరగలేదు అనుకోండి, ఇంక ఇది జరగదేమో, ఇంకా ఇంకా మన పరిస్థితులు మారవేమో, ఇంకెప్పటికీ ఇలానే ఉండిపోవాల్సి వస్తుందేమో అని ఒక నిరుత్సాహం, ఒక భయము మనలో ఉండిపోతుంది. అది ఎంత భయంకరంగా ఉంటుంది అంటే ఇంకెవ్వరు దీన్ని మార్చలేరు, మరి ఇంకెవ్వరు ఈ అంత నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితుల్లో మనం వెళ్ళిపోతూ ఉంటాము. ఆ లోయెస్ట్ పాయింట్లో మనకు చాలా భయం అనేది మన హృదయాన్ని కమ్ముకుంటూ ఉంటుంది. మరి ఆ సిచ్యువేషన్లో దేవుడు ఏం చెప్తున్నా అంటే ఆ భయాన్ని మనము ఓవర్కమ్ చేయాలి. అందుకనే మనం బైబిల్లో కనుక చూసుకుంటే భయపడకుడి అని ఆల్మోస్ట్ 365 టైమ్స్ రాయబడి ఉందంట. అంటే మనకు ప్రతిరోజు ఆ వాక్యం మనం గుర్తుపెట్టుకోవాలి అని దేవుడు మన అన్నిసార్లు రాయించి ఉంటారు. భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని ప్రతినిత్యం ఆయన వాక్యము మనల్ని తడతా ఉంటుంది. కానీ మనం ఏంటంటే మనకున్న ఇన్సెక్యూరిటీస్ వల్లనో మనకున్న పరిస్థితుల్ని బట్టో మనం ఎక్కువ వాటి మీద ఫోకస్ చేస్తూ ఉంటాం కాబట్టి, ఎందుకంటే ఏ కంట్రీలో మరి ఏది కూడా సర్టెన్ కాదు కదా. మనం వచ్చింది పరదేశంగా ఈ యొక్క దేశానికి వచ్చి మరి ఇక్కడ ఏ రోజు జాబ్ లేకపోయినా, లేకపోతే అనారోగ్యం పాలైనా, లేదంటే బిడ్డల ఫ్యూచర్ గురించి ఆలోచించినా, ఇప్పుడు కొత్త ప్రెసిడెంట్ వచ్చారు మళ్ళీ ఏం రూల్స్ తీసుకొస్తారో ఏంటో, ఎలా ఉంటుందో, మనకి గ్రీన్ కార్డ్ వస్తుందో రాదో, ఎక్స్టెన్షన్స్ అవుతాయో లేదో, అట్లా ఆలోచిస్తూ ఉంటే చాలా పరిస్థితులు మనల్ని భయానికి గురి చేస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటిలో కూడా మనం ఫెయిత్, మన ఫోకస్, మన ఫెయిత్ అంతా కూడా దేవుణ్ణి ఆధారం చేసుకొని ఉందా, లేదంటే మనం మన సొంత జ్ఞానంతో మనం ఆలోచించి మనం పడిపోతున్నామా అన్నది మనం జ్ఞాపకం చేసుకున్నామా, దాన్ని మనం ఓవర్కమ్ చేయగలగాలి అని దేవుడి వాక్యం మనం జ్ఞాపకం చేస్తూ ఉంది. అదే మనం బైబిల్లో కూడా చూడొచ్చు కదా, రక్తస్రావం గల స్త్రీని చూస్తే 12 సంవత్సరాలుగా ఆమె ఆ యొక్క వ్యాధితో బాధపడుతూ అనేకమైన వైద్యుల దగ్గరికి వెళ్ళి అయినా కానీ ఎక్కడ ఆమెకి మరి డెలివరెన్స్ అనేది లేక కృంగిపోయినప్పుడు, జనరల్లీ ఆ టైంలో యూదుల ఆచారం ప్రకారము అన్క్లీన్ ఉన్నప్పుడు పబ్లిక్లోకి రాకూడదు, పబ్లిక్లో తిరగకూడదు, ఎవరితో మరి సావాసం కలిగి ఉండదు. మరి 12 సంవత్సరాలుగా బాధపడుతున్నప్పుడు ఆ సిచ్యువేషన్ని మనం ఆలోచిస్తే ఎంత దీనమైన పరిస్థితి కదా. ఆల్మోస్ట్ ఐసోలేట్ అయిపోయి ఉండాలి తను. మరి అటువంటి సిచ్యువేషన్లో ఆమె దేవుడు మరి అక్కడి నుంచి వెళ్తా ఉన్నప్పుడు తను దేవుని వస్త్రసింగుని మరి ముట్టుకొని మరి స్వస్థత పొందుకున్నట్టుగా మనం చూడొచ్చు. అంటే మనుషులు ఎంతైనా మనల్ని కృంగతీయచ్చు, వారి మాటల వల్ల నీ పరిస్థితి మారదు, ఇంకా నువ్వు ఇంక ఇలానే, నీ లైఫ్ ఇలానే ఉంటుంది అని దేవుణ్ణి ఆ యొక్క మరి సిచ్యువేషన్ మారదు అని మనల్ని ఎంతైనా వెనక్కి లాగుతూ ఉండొచ్చు. కానీ మనము ఏ వాయిస్ని వింటున్నాము, మనం దేవుని యొక్క స్వరాన్ని వినగలుగుతున్నామా, మన ఫెయిత్లో బలంగా ఉండగలుగుతున్నామా, లేదంటే పరిస్థితులను బట్టి మనం కృంగిపోతున్నామా అన్నది మనం చెక్ చేసుకున్నాం. అలాగా మనం బర్తిమయిని కూడా చూడొచ్చు కదా, గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చొని ఉన్నప్పుడు మరి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయన్ని నువ్వు నోరు మూసుకో, నువ్వు అరవకు అని చెప్పి కట్ చేస్తున్నట్టుగా ఉంటది. కానీ ఇంకా ఎక్కువగా గట్టిగా అరిచినట్టుగా మనం చూడొచ్చు, దావీదు కుమారుడా నన్ను కనికరించు అని చెప్పి. అంటే ఆయన వాయిస్ మరి ఎంత దేవుణ్ణి దావీదు కుమారుడా అని గ్రహించగలిగాడు అంటే ఈయన మెస్సయ్య, ఈయనలో సంథింగ్ దేవుడి నుంచి వచ్చాడు ఈయన అని చెప్పి ఆయన గురించి విని విశ్వాసం నుంచి మరి మనుషుల్ని ఈవెంతో ఆయన్ని కృంగదీయాలని, ఆయన దేవుని వద్దకి రానికుండా చేయాలని చుట్టూ ఉన్న మనుషులు ప్రయత్నం చేసినప్పటికీ ఆయన వాటన్నిటినీ పక్కన పెట్టి, తన భయాన్ని, తన పరిస్థితిని, తన సిచ్యువేషన్ని అంతటిని పక్కన పెట్టి మరి గట్టిగా అరిచి మరి దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన విడుదల పొందుకున్నట్టుగా మనం చూడొచ్చు. మనం కూడా మన సిచ్యువేషన్లో మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని ఎంతన్నా డిసప్పాయింట్ చేయొచ్చు, అంటే వీళ్ళ పరిస్థితి మారదు, వీళ్ళు ఇంక ఇలాగ ఉండిపోవాల్సిందే తప్ప వీళ్ళు ఇంకా పైకి రాలేరు అని చెప్పి ఎన్నో డిసప్పాయింట్మెంట్స్, డిస్కరేజింగ్ వర్డ్స్ మనం వింటా ఉండొచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నారు, ఆయన మీద ఆనుకుని ఉంటే, ఎందుకంటే అక్కడ చూడొచ్చు మనం ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ కావచ్చు, బర్తిమయి కావచ్చు, ఏదైనా మనం చూస్తే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచను, నీ విశ్వాసమే నీకు సహాయం చేస్తుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని దేవుడు చెప్తా ఉంటాడు. అంటే మన విశ్వాసము, మన ఫోకస్, మన మనం దేన్ని బేస్ చేసుకొని ఉంటున్నాము? ఈరోజు మనల్ని ఏ వాయిస్ అయినా కానీ మనల్ని కృంగదీయచ్చు, డిసప్పాయింట్ చేయొచ్చు, కానీ వాటన్నిటిని ఓవర్కమ్ చేసి లేదు దేవుడు నా పరిస్థితి మారుస్తాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని మనం నమ్మగలుగుతున్నామా? ఆ ఫియర్ని మనం ఓవర్కమ్ చేసి మరి నూతనమైన రీతిలో దేవుణ్ణి మనం తెలుసుకొని మరి ఆయన మీద ఆధారపడాలని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. అలానే మనం చూస్తే ఇంకొక విషయం ఏం మర్చిపోవాలి అని అంటే, ఎవరైతే మనల్ని హర్ట్ చేశారో, ఎవరైతే మనల్ని నలుగురిలో ఇన్సల్ట్ చేసి మనల్ని బాధ పెట్టిన సందర్భాలు ఎన్నో ఉండొచ్చు కదా. అటువంటి మనుషులు మనం డైలీ చూస్తూనే ఉంటాము, ఎదుర్కొంటూ ఉంటాము. మన వర్క్ ప్లేస్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, అన్ని ఎక్కడైనా కానీ మనం ఏదో ఒక సిచ్యువేషన్లో అట్లాంటివి ఫేస్ చేస్తూ ఉంటాం కదా. మరి వాటిని మనం మర్చిపోగలుగుతున్నామా? ఆ సిచ్యువేషన్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేయగలుగుతున్నాము అని మనం కనుక పరిశీలించుకుంటే, మరి మనం ఎంతసేపు హర్ట్ అయినప్పుడు వాళ్ళు ఎలా మనతో మాట్లాడారు, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, వాళ్ళు ఎంత బ్యాడ్ ఇంటెన్షన్స్తో మనతో బిహేవ్ చేశారు, ఇవే గుర్తుంటాయి కదా మనకి. ఎంతసేపు వాటి మీదే ఆలోచిస్తూ ఉంటాం. ఎప్పుడైనా వారి గురించి మాట్లాడినా వారు గుర్తొచ్చినా కానీ ఆ హర్టే ఎక్కువ మన హృదయంలో ఉంటుంది కాబట్టి వాళ్ళని క్షమించలేము. వాళ్ళని ఎంతసేపు వాళ్ళతో ఆ గ్రడ్జే బిల్డ్ అవుతూ ఉంటుంది. కానీ మరి దాన్ని మనం దేవుడికి అప్పగించగలుగుతున్నామా? ఎందుకంటే దేవుడు వెంజన్స్ is mine అంటారు కదా, ఊరుకుండుడి నేనే దేవుడిని అని తెలుసుకున్నది. ఆ సిచ్యువేషన్స్ని, ఆ పర్సన్స్ని ఎవరైతే మనల్ని హర్ట్ చేశారో వాటన్నిటిని మనం దేవుడికి అప్పగించి, నీ భారమంతా నా మీద మోపుడి అని అంటారు కదా దేవుడు. మనం ఆయనకి సమర్పించుకున్నప్పుడు ఆయన మనకి ఆ పీస్ ఇస్తారు. ఆయన మనం వాళ్ళని క్షమించగలగటానికి మనకి ఏమంటారు సహాయం చేస్తారు. లేదు మనం అలానే ఎదుటి వ్యక్తుల్ని అలానే ద్వేషిస్తూ వాళ్ళు చేసిన మరి బిట్రేయల్ కావచ్చు, ఏదైనా మనల్ని హర్ట్ చేసిన సిచ్యువేషన్స్ని మనం గుర్తు చేసుకొని, వాళ్ళు నన్ను ఇంతగా మోసం చేశారు, వాళ్ళు నా పట్ల ఇంత బ్యాడ్ ఇంటెన్షన్స్, ఈవెన్ దో నేను ఏమీ చేయకపోయినా కానీ వాళ్ళు నన్ను ఇంతగా బాధ పెడుతున్నారు అని చెప్పి మనం అదే ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, అవే మన హృదయం అంతా నిండుకొని ఉంటుంది. కాబట్టి ఎక్కడో బిట్టర్నెస్ అనే సీడ్ని మనము వాటర్ వేసి మనం పెంచుతున్నాము రోజు రోజుకి. దాన్ని ఎట్లా మనం ఓవర్కమ్ చేయగలుగుతాము అని అంటే మా దేవుడి వాక్యం ఏం చెప్తుంది, నీ శత్రువులను నీవు క్షమించి వారిని ప్రేమించాలని ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా నీ శత్రువుని నువ్వు ప్రేమించు అని ఉంటుంది. అది ఎలా సాధ్యము? చెప్పినంత ఈజీ కాదు కదా. ఎందుకంటే మనం హర్ట్ అయింది, మనం గోత్రు అవుతుంది, మనం ఫేస్ చేస్తున్నప్పుడు మనకు మాత్రమే ఆ హర్ట్ అనేది అర్థమవుతుంది. కానీ చెప్పడము ఇది క్షమించేయాలి, మనం ఓవర్కమ్ చేసి వెళ్ళిపోవాలి అన్నది చాలా ఈజీగా చెప్పగలుగుతాం. కానీ అది ప్రాక్టికల్గా మనం చేయాలి అని అంటే చాలా చాలా టైం పడుతుంది. అది చాలా హంబుల్నెస్ కావాలి. అవన్నీ కూడా ఎలా వస్తాయి అని అంటే ఎప్పుడైతే మనము నీ శత్రువుల నిమిత్తం నువ్వు ప్రార్థన చేయాలి అంటే వాక్యం. అంటే మనం ప్రార్థన చేసినప్పుడు ఏం చేస్తాము అంటే జనరల్గా మనం ఎలా ప్రార్థన చేస్తాము, మన తప్పుల్ని మనం ఒప్పుకుంటాము. అట్ the same time ఆ సిచ్యువేషన్ని దేవుడికి అప్పగించినప్పుడు దేవుణ్ణి మనం సహాయం అడగాలి. దేవా, ఈ మనం ఎలా అయితే ఒక ఫ్రెండ్తో కన్వర్జేషన్ చేస్తామో ఇన్ the same way ఇది జరిగింది ఇలాగా, ఈ మరి వారిలో తప్పుంటే క్షమించు, వారిని కనికరించు నాయన, వారి పట్ల కనికరం చూపించు, ఈ సిచ్యువేషన్ని ఓవర్కమ్ చేయడానికి, హర్ట్ని ఓవర్కమ్ చేయడానికి నాకు సహాయం దయచేసి ప్రభా అని ఓవర్ the time మనము ఎవ్రీ డే వారి గురించి ప్రేయర్లో పెట్టామనుకోండి, డెఫినెట్లీ ఆ హర్ట్ని, ఆ యాంగర్ని, వారి పట్ల ఉన్న ద్వేషాన్ని మనం ఓవర్కమ్ చేయగలుగుతాము. మరి అదే కదా దేవుడు చూసేది, హంబుల్నెస్. మనం ఎంతవరకు ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోగలుగుతున్నాము, ఎంతవరకు ఆయన్ని పోలి నడుచుకోగలుగుతున్నాము అన్నది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఎవ్రీ వీక్ మనం బలలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం కదా, మరి ఎవ్రీ వీక్ మనం ఆ రొట్టె ఆరాధన తీసుకుంటూ ఉంటాం కదా, మరి అక్కడ ఎవ్రీ డే ఎవ్రీ వీక్ మనం మనల్ని పరిశీలించుకుంటూ ఉంటాము. ఇది నా శరీరం, మీ కొరకు నలగొట్టబడిన నా శరీరము, నా రక్తం తీసుకొని తాగుడి అని దేవుడు ఎందుకు చెప్పారు అని అంటే, ఆయన యొక్క శరీరాన్ని మనం తీసుకున్నప్పుడు, ఇప్పుడు మనం ఏదైతే ఆహారం మనం తీసుకుంటున్నాం అనుకోండి, ఆహారం వల్ల ఇప్పుడు మనం ఎక్కువ ఫ్యాట్ ఉన్న ఫుడ్ తీసుకుంటే మన బాడీలో కూడా ఫ్యాట్ అట్లనే పెరుగుతూ ఉంటుంది. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన శరీరం కూడా మారుతూ ఉంటుంది కదా. ఇన్ the same way మన దేవుని యొక్క శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనం తాగుతున్నప్పుడు, అది నిజంగా మనం అనుభవించి తీసుకున్నప్పుడు, అర్థం చేసుకుని తీసుకున్నప్పుడు ఆయన యొక్క స్వగుణాలు మనలోకి వస్తున్నాయా?
నిజంగా మనం అది అనుభవించి ఆయన్ని అనుసరించి మనం తీసుకుంటున్నామా, లేదంటే ఏదో ప్రజల నలుగురు నిమిత్తము లేకపోతే తీసుకోవాలి కాబట్టి నామకార్థకంగా మనం తీసుకుంటున్నామా, ఆయన యొక్క స్వగుణాలు మనలోకి వస్తున్నాయా, మరి తీసుకుంటున్నప్పుడు మన శరీరం రూపాంతరం చెందుతుందా, మనం ట్రాన్స్ఫార్మ్ అవ్వగలుగుతున్నామా, ఆయనలాగా మారగలుగుతున్నామా అన్నది మనం ఎగ్జామిన్ చేసుకుంటూ మనం పార్టిసిపేట్ చేయాలి. మరి అలాగా మనం ఓవర్కమ్ చేస్తూ ఆ బిటర్నెస్ని వాటన్నిటిని దేవుడు మరి విడిచిపెట్టాలి, పాత సంగతులను జ్ఞాపకం చేసుకొని కూడా అని దేవుడు మనకు చెప్తా ఉన్నారు. అలానే మనం ఇంకొక విషయం కూడా చూస్తే ఈ లోకంతో మరి మింగిల్ అవ్వకుండా ఈ లోకంలో మనం ప్రత్యేకింపబడిన వారమై, అంటే ఎవ్రీథింగ్ is a choice కదా. మనకి దేవుడు ప్రతి దాంట్లో మనకే ఇచ్చారు ఆ చాయిస్ అనేది. మనం ఎట్లా ప్రతి దాంట్లో చూస్ చేసుకునే చాయిస్ మనకే ఇచ్చారు. అంటే ఈ లోకంతో మనం కలిసిపోయి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఉండాలా, లేకపోతే మనం ప్రత్యేకింపబడిన వారమై ఉండాలా? ప్రత్యేకింపబడిన వారమై ఉండాలి అని దేవుడు వాక్యం చెప్తా ఉంది. ఎందుకంటే దేవుడు నేను నిన్ను ఏర్పరచుకున్నాను అని ఇతరులు తెలుసుకున్న రీతిగా నీ జీవితం ఉండాలి అని అంటారు కదా. అంటే నువ్వు నిన్ను చూసినప్పుడు, మన సాక్ష్యాన్ని చూసినప్పుడు, మనల్ని సంఘంలో చూసినప్పుడు అవును వీళ్ళు ప్రత్యేకింపబడిన వారు, వీరికి దేవుడు తోడై ఉన్నాడు, నా నామమును బట్టి దేవుడు మీకు భయపడినట్లుగా చేస్తానంటారు. అంటే ఏంటంటే ఎవరైనా మనం చూసినప్పుడు మనలో ఆ దేవుని ప్రేమను మనం ప్రత్యేకింపబడిన వారమై గ్రహించినప్పుడు మరి డెఫినెట్లీ మీరు దేవుని బిడ్డలు అని ఎదుటి వాళ్ళు తెలుసుకున్నప్పుడు మన జోలికి రావాలంటే కూడా భయపడతారు కదా. సో అట్లా మనం ప్రత్యేకింపబడిన వారమై ఉండాలి అని చెప్పి దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. అది మనం చూడొచ్చు రోమా పత్రిక 12:2 ఉంటుంది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడు. అంటే మన మనస్సు మన కంట్రోల్లో ఉండాల. ఈ లోకంలో మనం ఇప్పుడు చూడొచ్చు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎంతగా ఉంటుంది మన పిల్లల మీద, మన మీద. మనం ఒక్కసారి ఇట్లా దేవుని సన్నిధి నుంచి పక్కకి వెళ్ళాము అని అంటే మనం లోకంతో ఉన్నట్టే, ఆ లోకంలో ఉండేవన్నీ కూడా మనం ఫేస్ చేస్తూ ఉంటాము. అయితే మనం ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం వాటిని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ మోడర్న్గా మనము రెడీ అవడం కావచ్చు, లేకపోతే ఏదైనా ఈజీగా మనం ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు కదా ఎదుటి వాళ్ళని చూసి కంపేర్ చేసుకొని, అరే వాళ్ళకి అది ఉంది, మనకి మనం కూడా అట్లా ఉండాలా, లేదంటే వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు మనం కూడా అక్కడికి వెళ్ళాలా, వాళ్ళు ఇలా చేస్తున్నారు మనం కూడా అలా చేయాలి అంటే సొసైటీలో ఒక ఫేము, ఒక స్టేటస్ ఇవన్నీ కూడా ఈ రోజుల్లో ఎట్లా అయిపోయినాయి అంటే ఎవరు ఎంత పాపులర్, ఎంత ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉంటే అంత గ్రేట్ అన్నట్టు. మనం అన్యుల్లో కానీ చూస్తూ ఉంటే ఏది ఈ మధ్యకాలంలో అందరు కూడా everybody want to be famous, everybody want to be notice by everyone. అంటే వాళ్ళ దృష్టిలో ఎలా అంటే ఏదో నీలో ఏదైనా స్పెషల్ ఉండి నువ్వు ప్రత్యేకంగా ఉన్నట్టు అట్లా నిన్ను దేవుడు మనుషులు నోటీస్ చేస్తారు అట్లా. కానీ దేవుడి వాక్యం ఏం చెప్తుంది మనకి? దేవుడి వాక్యము, దేవుడి జ్ఞానం తెలుసుకున్నాం అనుకోండి, అవన్నీ కాదు, దేవుడు నన్ను ఇట్లా ఆయన ఎట్లయితే నన్ను చేశాడో నేను అలా ఉండడమే దేవుడికి ఇష్టము. ఆయన నన్ను ఎలాగైతే చూడాలనుకుంటున్నాడో అలా ఉండడమే దేవుడికి ఇష్టం కాబట్టి నేను ఇన్ఫ్లుయెన్స్ అవ్వను, ఇవేవి కూడా నన్ను తాకకూడదు అని మనం ఎప్పుడైతే వాక్యం తెలుస్తూ ఉంటామో అప్పుడు మాత్రమే మనం అవన్నిటి నుంచి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం కదా. అది దానికి మనం వాక్యం తెలిసి ఉండాలా, మరి దేవుడు ఎలాగ మనం కోరుకుంటున్నాడో అది మనకి తెలిసి ఉండాలి. అందుకే ఇక్కడ దేవుడి వాక్యం ఏమంటారంటే లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము, అనుకూలము, సంపూర్ణము. అంటే ఏదైతే అనుకూలము, ఇప్పుడు మన ఎదుటి వ్యక్తులు, మన పక్కన ఉన్న వాళ్ళు, అన్యులు, వీళ్ళందరూ కూడా చాలా ఫ్యాషనబుల్గా బ్రాండెడ్ క్లోత్స్, బ్రాండెడ్ థింగ్స్, నగలు అవన్నీ కొనుక్కొని అవన్నిటిని బట్టి వాళ్ళ హృదయం సంతోషిస్తూ ఉంటుంది. అవన్నీ పొందుకున్న దాన్ని బట్టి, లేదంటే ట్రావెలింగ్ చేసిన దాన్ని బట్టి అవన్నీ మనం కంపేర్ చేసుకుని అరే వాళ్ళు వెళ్తున్నారు కదా మనం కూడా వెళ్ళాలా, లేదంటే వాళ్ళు అలా బ్రాండెడ్ అన్నీ పెట్టుకొని వాళ్ళు అంత సంతోషంగా ఉన్నారు కదా, అది మనకు లేదని చెప్పి మనకి సంతోషం ఉండకుండా కరెక్ట్ కాదు కదా. మనకి దేవుడు ఏది ఇచ్చాడో, మనల్ని దేవుడు ఎలా చూడాలనుకుంటున్నాడో, మనకి ఎంతవరకు కావాలో దేవుడు అంత ఇచ్చాడు మనకి. దాన్ని బట్టి మనం సంతృప్తి కలిగి ఉన్నామా, లేదంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి లేదు అవి వాళ్ళకు మనకు కూడా కావాలి అంటే మన స్తోమత లేకపోయినా, మనకి మన దగ్గర మనీ అంత లేకపోయినా కానీ అవన్నీ కూడా నాకు కావాలి అన్నప్పుడు ఏమవుతుందంటే మనలో సంతృప్తి అనేది ఉండదు. మనం వాటి కోసం ఇంకా ప్రాసపడే విధంగా వాటి గురించి ఆలోచిస్తూ తృప్తి లేకుండా సమాధానం లేకుండా మన పరిస్థితిని మనమే దిగజార్చుకుంటా ఉంటాం. సో దేవుడు ఏం చెప్తున్నా అంటే వాటన్నిటి నుంచి మనం ఓవర్కమ్ చేసి మరి ప్రత్యేకింపబడిన వారమై దేవుడు ఎలా మనల్ని ఇష్టపడుతున్నారో, దేవుడు ఎలా మనం ఉండాలని కోరుకుంటున్నారో వాటన్నిటిలో మనం గొప్ప విజయం పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నారు. మరి అలాగా ఏ నిరీక్షణకు ఆధారం లేని ప్రజలను బట్టి మరి దేవుడు అక్కడ వాక్యాలన్నీ రాసి, నువ్వు జలముల్లో పడి వెళ్ళినా కానీ నేను నీకు తోడై ఉంటాను, నువ్వు అగ్నిలో ఉన్నా నేను నీకు తోడై ఉంటాను, నువ్వు ఎట్లా ఉన్నా సరే నేను నిన్ను స్వీకరిస్తాను, నేను నిన్ను నడిపిస్తాను, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. ఇట్లా దేవుడు ఏం కోరుకుంటున్నారు అని అంటే ప్రతి సిచ్యువేషన్లో మనము ఆయన మీద ఆధారపడాలా, ప్రతి సిచ్యువేషన్కి మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అడిగి పొందుకోవాలా. ప్రతి విషయంలో కూడా మనం దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నామా లేదా అని మనల్ని మనం చెక్ చేసుకుంటా నూతన సంవత్సరంలో దేవుడు నూతన కార్యాలు జరిగిస్తా అంటున్నారు. అంటే ఇక్కడ వాక్యాలన్నీ మనం చదివితే ఎడారిలో నదులు ప్రవహింపజేస్తాను అని, అరణ్యంలో త్రోవను కలుగజేస్తానని. అంటే ఎక్కడ నిరీక్షణ కాదని, ఎడారిలో నదులు అని అంటే అది న్యాచురల్ థింగ్ కాదు కదా. అంటే నీకోసం దేవుడు ఖచ్చితంగా అరణ్యం లాంటి పరిస్థితుల్లో, చీకట్లో, ఎటు తేచని పరిస్థితుల్లో దేవుడు నీకు త్రోవ కలుగజేస్తా అంటున్నాడు. అవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుని ఆయన ఏదైనా చేయటం శక్తిమంతుడు. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మన మొర ఆలకిస్తారు, ఆయన మనల్ని నడిపిస్తారు అన్న నిరీక్షణ మనం కలిగి ఉండాలి. అదే కనుక మనం ఫిలిప్పు పత్రిక 3వ అధ్యాయం 13-14 వచనాలు చూస్తే పౌలు భక్తుడు కూడా, సహోదరులారా నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుదును. అంటే మనం వెనక పాస్ట్లో ఉన్న వాటన్నిటిని మర్చిపోయి మనల్ని మనము రూపాంతరం పొంది మనం నూతన పరచబడి దేవునిలో ఆయన విశ్వాసంలో స్థిరంగా ఉండి మనకున్న భయాలన్నిటినీ ఓవర్కమ్ చేసి మరి నూతన కార్యాల కొరకు నూతనమైన విశ్వాసంతో దేవుని కొరకు ఎదురు చేయాలని ముందు కొనసాగాలని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. మరి అలా ఆ రీతిగానే మనం ఈ యొక్క ఇయర్లో మనము వెనకాల ఆలోచించుకొని విడిచిపెట్టాల్సినవన్నింటినీ విడిచిపెట్టి మన నూతనమైన రీతిలో నూతనమైన విశ్వాసంతో మరి మనం రెన్యూ అయ్యి మన నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాం. దేవుని మహిమ కలుగును కాక. ఆమేన్.